రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ర్యాలీ తీసి అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందజేసిన బీజేపీ నాయకులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేట నుంచి దండేపల్లి వరకు బీజేపీ శ్రేణుల పాదయాత్ర పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు వెరబెల్లి రఘునాథరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దండేపల్లి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో రైతాంగ సమస్యలపై మ్యాదరిపేట నుంచి దండేపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేసిన అనంతరం 2 లక్షల పైబడిన రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలి, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి, రైతు కూలీలకు 12,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి, మహిళలకు 2,500 రూపాయలు, తులం బంగారం, స్కూటీలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు.
2 లక్షల రైతుల రుణాలను వెంటనే, 2 లక్షల పైబడిన రైతు రుణాలు వెంటనే, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇల్లు వెంటనే, మహిళలకు వెంటనే, 500 సబ్సిడీ మహిళల గ్యాసులు వెంటనే. వర్ధిల్లాలి, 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 అందజేయాలి.
జై కిసాన్, జై కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే కూలి రైతులకు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే కూలి రైతులకు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే పేద మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే పేద మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి. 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 జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి. జిందాబాద్.
వెంటనే బీజేపీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే. రాలే.
సమస్యలు వెంటనే.
సార్, ఏం లేదు సార్, రైతు రుణమాఫీ చక్కగా అమలు కాలేదు. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వం చెప్తుంది. కానీ చాలా మందికి 1,30,000 తర్వాత కాలేదు, 2 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకి కూడా కాలేదు. దయచేసి వాటిని ఒకసారి పరీక్షించండి సార్, రుణమాఫీ పెండింగ్. అదేవిధంగా కౌలు రైతులకు, కూలి రైతులకు కూడా 15,000 సంవత్సరానికి ఇస్తా అన్నారు, అది కూడా కాలేదు సార్. అది కూడా అమలు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మహిళలకు 2500 ఇస్తా అన్నారు ఎన్నికల సమయంలో ఇచ్చిన. మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే దండపల్లి మండలము ఎక్కువ రైతాంగము ఉండే మండలం. ఇక్కడ రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి అయిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ రుణమాఫీ ఇప్పుడే చెప్పిండ్రు, 1,30,000లకు కూడా ఇంకా రుణమాఫీ కాలేదు. 2 లక్షల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వము ఇవాళ అబద్ధాలు చెప్తాను. రెండో విషయం, కౌలు రైతులకు ఇటు రైతు కూలీలకు సంవత్సరానికి 1500 ఇస్తామని చెప్తారు, 15,000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు అది అమలు కాలేదు. బోనస్ విషయంలో కూడా చాలా మందికి 500 రూపాయలు బోనస్ కూడా చెల్లించలేదు. ఇది కాకుండా అనేక హామీలు ఇచ్చారు. ఈ దండపల్లి మండలంలో పేద ప్రజలు ఎక్కువ ఉంటారు. పేద ప్రజలందరికీ కూడా ఇల్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి మీ ఇల్లు? ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రోకర్ గాళ్ళలాగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్లకు ఇండ్లు ఇస్తున్నారు. మరి పేద ప్రజలు ప్రతి గ్రామంలో ఒక 200 మంది ఉంటారు. మరి వాళ్ళకందరికీ ఎప్పుడు ఇల్లు ఇస్తారు? మహిళలకు 2500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పారు. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు అయింది. అంటే ఒక్కొక్క మహిళకు 50,000 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. స్కూటీలు, తులం బంగారము, చదువుకున్న యువకులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నెలకు 4,000 రూపాయల భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి. అదే అమలు కాలేదు. పింఛన్లు పెంచుతామన్నారు, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు, అవి అమలు కాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు మోసాలు చెప్పి 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈ మండలంలో స్థానికంగా సాగునీటి సమస్య ఉంది. అటు కన్నెపల్లి, గూడెం కావచ్చు, అక్కడ ఇప్పటి వరకు సాగునీటి సమస్యకు పరిష్కారం లేదు. అదేవిధంగా కడెం కాల్వ నుంచి వచ్చే నీళ్లు కూడా ఈ మండలంలోని అన్ని గ్రామాలకు అందుతలేవు. సాగునీటి సమస్య కూడా పెద్ద సమస్య. వీటన్నిటి మీద కూడా రాబోయే రోజులల్లో ఖచ్చితంగా ప్రజలందరూ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మోసపోయారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపితే ఇలా
దండపల్లి మండలంలో రైతుల సమస్యలపై నిరసన కార్యక్రమం తెలియజేయడానికి పాదయాత్రగా రావడం జరిగింది. ఈ రైతాంగం మీద ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఆరు గ్యారంటీలు ఇచ్చి అది ఎటువంటి నెరవేర్చకుండా చేసింది. దాని మీద ఈరోజు దండేపల్లిలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అట్లనే ఇంకోటి పెద్దలందరూ మాట్లాడతారు కానీ ఇంకో విషయం మా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఏదైతే ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చిందో అట్లా ఒకటి రెండు కిస్తీలలో డబ్బులు ఇచ్చిండ్రు, మిగతా ఎంతమందికి అయితే రాలేదో వాళ్ళే మా బీజేపీ వాళ్ళు ఆపుతాను అని ఊళ్ళో ప్రచారం చేస్తుండ్రు. అది మా ఊరు సొంత మా ఊర్లోనే జరుగుతుంది. దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాం. ఎవరైతే ఇల్లు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళు దృష్టి పెట్టాలి. అది ఎవరైతే ఇస్తారో కాంగ్రెస్ ఇస్తుంది. అలా బీజేపీ సగం పార్ట్నర్ ఉన్నా కానీ పైసలు ఇచ్చేది మాత్రం కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి బీజేపీ భద్రం చేయాలని.